ఉన్నది చీరలు పంపుతుండ్రు నచ్చట పోయేటప్పుడు ఐదు వేల రూపాయలు నీ బ్యాంక్లో జమ ఇస్తున్నాం, క్యాష్ ఇస్తున్నాం. బ్యాంకులో నీ ఖాతాలో బ్యాంకులో పడుతుంది. ఇప్పుడు మనం పుట్టినప్పుడు ఇచ్చారు ఎవరు ఇయ్యరు. నువ్వు పుట్టినప్పుడు ఇయ్యలే, నేను పుట్టినప్పుడు ఇయ్యలే, ఎవరు పుట్టినప్పుడు ఇయ్యలే. మన మనవలకు మనవలకు ఎందుకంటే జల్లి కథ చేయి, అలా ఆలం కోసం వస్తున్నాడు, మన కోసం వస్తున్నాడు. చెప్పడం కాదు. కరెంట్ పోయింది. పెట్టుకో బిడ్డ, పెట్టుకో. దోమతెర పెట్టు మంచిగా, సబ్బున్నాయి సరిపోయేటట్టు, నెత్తికి నూనె ఉన్నది, నీకు చీరలున్నాయి, ఇవన్నీ వస్తాయి బిడ్డ. కొడుకు కూడా చదువుకున్నాడు అటు ఇటు. ముఖ్యమంత్రి గారు పంపినాడు. ఓకేనా గణేష్?
ఓకే.
ముఖం పెట్టుకోకు మీద అంటే
నేను దగ్గర ఫోటోలు అందరికీ ఉన్నాయి అన్నాడు.
కొడుకులు అంతా కొడుకే ఉన్నారు, పెడతానంతా బిడ్డలు పెట్టాను పిచ్చేసి. నీ కొడుకు లేకపోయినా సామాన్ అంతా ఉన్నది ఇలా. దోమలు తీరు ఉన్నది, నూనె ఉన్నాయి, సబ్బులు ఉన్నాయి, నీకు చీరలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మంచిగా వాడుకో, పౌడర్ ఇట్లా అన్నీ ఉన్నాయి బిడ్డ. మంచిగా తయారై కొడుకుని బాగా చదివి ముఖ్యమంత్రి గారి పేరు చెప్పు, పెద్ద అయినా మర్చిపోకే. దోమలు బాగా
సార్ ఒక్కసారి సార్, ఒక్కటి మీరు ఒక్కరు ఉండండి సార్, ఒక ఫోటో తీస్తా. మీరు కొంచెం ఇట్లా రండి, ఒక ఫోటో ఇట్లా. ఓకే.
అయితే ఇవన్నీ డబ్బులు ఎందుకు ఇస్తున్నారంటే మీ ఆహారం కోసం.
మన తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత మూడు సంవత్సరాల తర్వాత మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. గర్భిణీ స్త్రీలకు కిట్టు అనే కార్యక్రమం ఇవాళనే ప్రారంభోత్సవం జరిగింది. ఈ యొక్క కిట్లో పన్నెండు నుంచి దాదాపు పద్దెనిమిది వేల రూపాయలు ఈ మొత్తం ఈ టైం లోపల తొమ్మిది నెలల లోపల మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకనంటే పాప తల్లి కూడా ఆరోగ్యంగా ఉండాలి, మంచి పుష్టికరమైన ఆహారం తీసుకోవాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకే ఎందుకనంటే మన స్త్రీలు చాలామంది పేదవారు ఉన్నారు కాబట్టి దానిలో భాగంగానే మంచిగా ఉండాలి, మంచి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం, మంచి బంగారు తెలంగాణ ప్రయాణించాలనే ఉద్దేశంతో పుట్టే పాప కూడా ఆరోగ్యంగా ఉండాలి, తల్లి కూడా ఆరోగ్యంగా ఉండాలని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం మన స్త్రీలకు, గర్భిణీ స్త్రీలకు మీరు కూడా పక్క వాళ్ళు ఉంటే తెలియని వాళ్ళకు కూడా తెలియజేసి మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. మంచి మంచి డాక్టర్స్ కూడా ఉన్నారు, మంచి ట్రీట్మెంట్ కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మన జిల్లాలోనే మనం మొదటి స్థానంలో ఉన్నాం ఆల్రెడీ ఏది ఈ డెలివరీలలో. దీన్ని పేద ప్రజలు మంచిగా ఉపయోగించుకొని కేసీఆర్ గారి కూడా మంచి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ఆశీర్వాదం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే మన ఎమ్మెల్యే గారు కానీ మన ఎంపీ గారు కానీ మంచి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రేపు ఒంటరి మహిళలకు కూడా పింఛన్ మొన్న ఇస్తామని చెప్పడం జరిగింది. రేపటి నుండి ఆ ఒక పో ప్రోగ్రాం ఒంటరి మహిళలు కూడా మీ అందరూ ఆరోగ్యంగా ఉండి మంచి బంగారు తెలంగాణ సాధించాలని కోరుకుంటూ ముగిస్తాం.
रफीउद्दीन बात करते हैं। रफीउद्दीन
నేడు మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన खैरियत से रहने के लिए वो हुकूमत ने जो स्कीम लॉन्च की, उस स्कीम में अली जनाब एम एल ए साहब और देश में तशरीफ़ फरमा चेयरमैन साहब अन्नम अनिल साहब और मार्केट चेयरमैन और दीगर पूरे पॉलिटिकल लीडर्स, मीडिया, सबको तहे दिल से अस्सलाम वालेकुम। ख़ास तौर पर रियासत तेलंगाना जनाब राज शर्मा जनाब के सी आर साहब जो स्कीम लॉन्च करे, बच्चा और माँ दोनों, क्योंकि आजकल के हालात में और बच्चे और माँ जो कि यानी उनकी सेहत के लिए जो स्कीम लॉन्च करे, उस स्कीम में ख़ास तौर पर माँ को जो सो अब यहाँ पे जो आंगनबाड़ी स्कूल्स है उसमें भी जो सो बच्चों के लिए सेहत के लिए और माँ की सेहत के लिए भी जो गवर्नमेंट जो स्कीम ये करी, उसके अलावा और गवर्नमेंट हॉस्पिटल में हम जनाब के सी आर साहब का एक ख्वाब है कि रियासत तेलंगाना जब बंगारू तेलंगाना होगा सब लोग खुश रहेंगे। ख़ास तौर पर गवर्नमेंट हॉस्पिटल में डिलीवरीज होना और गरीबों को जो सो सही ट्रीटमेंट होना, पहले की तरह नहीं, अभी अल्हम्दुलिल्लाह इस वक्त पूरे गवर्नमेंट हॉस्पिटल में सही ट्रीटमेंट हो रहा, अच्छे से आला से आला डॉक्टर्स यहाँ पे सहूलत है। और और एक बात क्या है वो तो यहाँ पे डिलीवरी भी जो सो पहले की तरह नहीं है, पूरे सहूलतें लेडी डॉक्टर भी है, बड़े से बड़े डॉक्टर भी है और इलाज भी सही हो रहा, देखभाल भी सही हो रही और गरीबों को फ़ायदा होना, गरीब फ़ायदा उठाने के वास्ते ये गवर्नमेंट जो सो जो सो ये स्कीमात रखी। और साथ ही साथ ये किट जो हुकूमत की तरफ से किट दिए जा रहे, आज एम एल ए साहब के हाथों से जो सो किट्स आज दिए जा रहे हैं। ख़ास तौर पर गरीबों के लिए पूरा फ़ायदा, भरपूर फ़ायदा उठाने के लिए जो सो हुकूमत उसकी ये करी, लिहाजा हम सब इसका फ़ायदा उठाएं और जनाब के सी आर साहब के हक़ में दुआ करें, हमारे एम एल ए साहब के और कविता मैडम के हक़ में भी दुआ करें, क्यों रियासत तेलंगाना में दिया जा रहा। लिहाजा अल्हम्दुलिल्लाह कोई आज तक ऐसी कोई गवर्नमेंट भी जो सो आज तक ऐसा नहीं करी, गरीबों का जो ख्याल करे और प्राइवेट हॉस्पिटल में के बजाय गवर्नमेंट हॉस्पिटल में आप लोग तकलीफ देना, जितने भी अपने जो ख़वातीन हैं उनको गवर्नमेंट हॉस्पिटल जाने से रोक कर प्राइवेट हॉस्पिटल रोक कर गवर्नमेंट हॉस्पिटल आने की कोशिश करेंगे तो गरीबों को बहुत बड़ा फ़ायदा होता। और साथ साथ।
తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మనందరం కష్టపడి తెలంగాణ కావాలని కోరుకున్నాం. తెలంగాణలో మార్పులు జరగాలని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి గారు అమ్మ ఒడి అమ్మ ఒడి కింద మగపిల్ల పుడితే పద్నాలుగు వేలు, ఆడపిల్ల పుడితే పదిహేను వేలు ఇచ్చే విధంగా దాంట్లో దాదాపు ఒక రెండు వేల రూపాయల కిట్, ఇది కేసీఆర్ కిట్. గౌరవ ముఖ్యమంత్రి గారి పేరు మీద ఈ కిట్ ఇస్తున్నారు. కేసీఆర్ గారి కిట్ అని చెప్పి మీరందరూ చూస్తున్నారు. ఇలా ఇవన్నీ డబ్బులు పెట్టుకోవడానికి నూనె, పౌడరు, రోజు వాటర్. పిల్లలు రోజు స్నానం చేసేటప్పుడు కొంచెం రోజు వాటర్ నీళ్ళలో వేస్తున్నట్టు రెండు చుక్కలు మంచిగా నువ్వు అవుతారు పిల్లలు కూడా. మీకు చీరలు, సబ్బులు మొత్తం కలిసి మీకు ఇచ్చే విధంగా అటువంటి కష్టం కావద్దు అన్న ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు పేదవాళ్ళందరికీ కూడా ప్రభుత్వ హాస్పిటలే ప్రసవించాలి వాళ్ళు అని చెప్పి మీరు ఎప్పుడైతే గర్భవతులే ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుంటారో మూడు నెలలకు నాలుగు నెలలకు ఆనాటి నుంచి మీరు స్టార్ట్ అవుతుంది. మీకు ఇచ్చే డబ్బు లాస్ట్కు చివరికి ఇప్పుడు డెలివరీ అయిన తర్వాత కిట్టుతో సహా మీ మిగతా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మీరు అందరు కూడా ఉపయోగించుకోవాలి. మీరు తెలియని వాళ్ళకు కూడా చెప్పండి. ఎందుకంటే ఎప్పుడైతే కేసీఆర్ కిట్టు అమ్మఒడి అనే కార్యక్రమం ఏర్పాటు చేసామో చాలా మంది ఇప్పుడు ప్రభుత్వ హాస్పిటల్కి వస్తున్నారు, ప్రభుత్వ హాస్పిటల్లో డెలివరీ అవుతున్నారు. మరి డాక్టర్ల సంఖ్య కూడా పెంచాం. ఇక్కడ డాక్టర్లు ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఏ ఫెసిలిటీస్ కావాలి అవి స్కాన్ వాడకలు ఉంటుంది, వాడుకుంటే దానికి కూడా మిషన్ కూడా పనిచేసే విధంగా ఉంటాయి కనుక ఈ విధంగా ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి ఏ రాష్ట్రంలో లేదు, ఏ దేశంలో కూడా ఇటువంటిది లేదు. మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిండ్రు. ఎక్కడ కూడా ఏ రాష్ట్రం లేని విధంగా చూస్తున్నాం. మనం చూస్తున్నాం మీరు అన్ని కూడా ఏ రాష్ట్రంలో లేని విధంగా ఇవాళ మనం వెయ్యి రూపాయలు పెన్షన్ ఇచ్చుకుంటున్నాం. మొన్నటి వరకు ఒక ప్రాబ్లం ఉండే, ఇంట్లో ఒక్కరికే పెన్షన్ అని చెప్పి బీడీ కార్మికులకు పెన్షన్ రాలేదు. ఎందుకంటే మన ప్రాంతంలో ఎక్కువ బీడీ కార్మికులు ఉన్నారు. కోరుట్ల, మెట్పల్లి ఈ చుట్టుపక్కల ఉన్న దగ్గరే బీడీ కార్మికులు మన దగ్గర ఎక్కువ ఉన్నారు కనుక దాన్ని కూడా ఇప్పుడు సర్వే జరుగుతున్నది. బీడీ కార్మికులకు కూడా ఒక్కొక్కరికి ఇంట్లో పెన్షన్ ఇచ్చే విధంగా ఒంటరి మహిళలు ఏవైతే భర్తలు వదిలిపెట్టిండ్రో భర్తలు వదిలిపెట్టిన వాళ్ళకు కూడా మహిళలు ఇచ్చే విధంగా రేపు స్టార్ట్ చేస్తున్నాం. రెండు నెలలు ఏప్రిల్ మే రెండు నెలలు ఒకటిసారి రెండు వేల రూపాయలు ఒంటరి మహిళలు దాదాపు పట్టణంలో ఎంతమంది ఉన్నారు? పట్టణంలో టౌన్ ఎంతమంది? రెండు వందల ఎనిమిది మందికి రేపు ఇస్తున్నాం. ఒంటరి మహిళలు అంటే తెలుసుగా, మాకు చిన్నప్పుడు భర్తలు వదిలిపెట్టి ఇంటి మీద ఉంటారు కదా, వాళ్ళకు కూడా రెండు వందల ఎనిమిది మంది కోరుట్ల పట్టణంలో మొత్తం దాదాపు మొత్తం కాన్స్టిట్యూన్సీ చూస్తే వెయ్యి పైన ఉన్నారు. రేపు అందరికి కూడా ఒంటరి మహిళలకు కూడా రేపు ఆ కార్యక్రమం పెట్టి వాళ్ళకి ఇస్తున్నాం. బీడీ కార్మికులకు కూడా తొందరలో పడ్డాయి. ఇంట్లో ఎవరైతే పిఎఫ్ కార్డు ఉండి వాళ్ళ అత్తకస్తున్నాం మామకస్తున్నాం కోడలకు రాని పంచాయతీలు ఉండే ఎక్కడైనా ముఖ్యమంత్రి గారు దృష్టికి తీసుకుపోయినాం. అత్త కోడలు కూడా కొట్లాడుకునే పరిస్థితి వస్తున్నది. కోడలు బీడీలు చేస్తే కనుక కోడలు కూడా ఇవ్వాలని చెప్తే తప్పక దాన్ని కూడా సర్వే జరుగుతుంది. తొందరలో కూడా ఆ పెన్షన్ కూడా ఇచ్చడం కోసం ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేస్తున్నారు. ఈ విధంగా ఏ సమస్యలు ఉండద్దు పేదవాళ్లకు. పేదవాళ్ళు పెద్దవాళ్ళు అయినాడే మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ బంగారు తెలంగాణ. పట్టేదో తెలంగాణ వచ్చింది కదా అయిపోయిందని కాదు, బంగారు తెలంగాణ కావాలి. మీరందరూ ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉండాలి. పేదవాళ్ళ ఇంట్లో రోజు మంచి కడుపు నిండా అన్నం తినేటట్టు వాళ్ళు ఉండటానికి ఇల్లు, మన ఇంట్లో కూడా మన దగ్గర కొట్లు వచ్చినాయి రెండు వందల ఎనభై ఇండ్లు. ఇప్పుడు తొందరలో కూడా మీ ముంగట డ్రా తీస్తాం. దాదాపు పదిహేను వందల మంది అప్లికేషన్ పెట్టుకున్నారు. సర్వే చేస్తే కూడా అలా పన్నెండు వందల పదమూడు వందల మంది ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఒక్కొక్క దఫాలో ఇప్పుడు మూడు వందల ఇల్లు తొందరలో పడిన ఎనిమిది పది రోజుల లోపల మీ అందరూ పిలిచి ఎవరైతే మీరు అప్లై చేసుకున్నారో మున్సిపల్ కూర్చోబెట్టి మీ దగ్గర డ్రా తీసి మొదలుకోవాలి. ఎందుకంటే అంతా మన వాళ్ళే, అందరు నా వాళ్ళే కదా. ఇప్పుడు నేను చెప్తున్నట్టు అందరికీ ఇవ్వాలి. మరి పదమూడు వందలు ఇస్తాను కనుక మేము కూడా డ్రా తీసుకున్నాం. ఎవరి అదృష్టం అయినా కానీ మొదలు వస్తాయి. మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ మూడు వందలు నాలుగు వందలు వస్తాయి. రెండు మూడు సంవత్సరాల లోపల కోరుట్లలో మాకు ఇల్లు లేదని చెప్పే వాళ్ళు ఉండరు. మాకు ఇల్లు ఉన్నది సార్ అంటారు. ఇల్లు ఇస్తున్నాము, తాగడానికి నీళ్ళు ఇస్తున్నాం. ఆరు నెలల లోపల సంక్రాంతి వచ్చే సంక్రాంతి లేకుండా ఉగాది వరకు ఇంటింటికి నల్ల. మీరు ఒక్క రూపాయి ఖర్చు పెట్టుకునే అవసరం లేదు. మీ ఇంట్లో నల్ల బిగించి నల్ల నింపుకుంటాం. ఆ విధంగా వచ్చే మార్చి వరకు కూడా నల్లల కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఉండటానికి ఇల్లు, తాగటానికి నీళ్లు, తినడానికి బియ్యం కూడా ఆరు కిలోల బియ్యం ఇస్తున్నాం. తినకుండా ప్రభుత్వం ఏం చేసింది? నాలుగు కిలోల బియ్యం ఇచ్చేది. ఇచ్చి ఇంట్లో ఎంతమంది ఉన్నారు? పదహారు కిలోలు ఇస్తే క్లోజ్ చేసి పారేస్తాం. ఇలా ప్రతి మనిషికి ఆరు కిలోలు చొప్పున పది మంది ఉంటే అరవై కిలోల బియ్యం ఇచ్చే విధంగా మన ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. ఈ విధంగా ప్రతి మనిషి కూడా, ప్రతి కులానికి, ప్రతి ఇంటి మనిషి కూడా ఏదో విధంగా లాభం జరగాలని చెప్పి ఇప్పుడు చూస్తున్న రైతులైతే ఎకరాన నాలుగు వేల రూపాయలు వచ్చే సంవత్సరం, ఇప్పుడు వచ్చే ఈ ఎండాకాలం నుంచి ఎకరాన నాలుగు వేలు, రెండు పంటలకు ఎనిమిది వేల రూపాయలు ఇచ్చే రైతులకు ప్రతి ఎకరాన్ని ఎనిమిది వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేపట్టాం. గొర్రెల కాపరి ఉంటే గొర్రెలకు మనకి ఇరవై మంది పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి పిల్లానికి కూడా ఒక ఇరవై గొర్రెలు ఇచ్చి ఒక మేకపోతునిచ్చి తప్పక వాళ్ళను వాళ్ళ ఉపాధి పెంచుకునే విధంగా. గంగపుత్రులకు చెరువులలో చేపలు వేస్తున్నారని చెప్పి చేపలే చేపలు ఇంతకుముందు మన దగ్గర ఐదు వందలు ఆరు వందలు ఉంటే ఇప్పుడు దిగిపోతాయి చేపలు కూడా. ఇంకా ఈ చేపలు పెరుగుతున్నాయి కనుక రెండు వందలు మూడు వందలు తీసుకునే విధంగా మనం ఎక్కడి నుంచి ఆంధ్ర నుంచి చేపలు సప్లై చేసుకుంటుంది. మన చేపలు మనమే తినాలి, మన గొర్రెలను మనం పెంచుకొని తినాలని చెప్పి గొర్రెలు ఎక్కడి నుంచో దిగుమతి చేసుకుంటే మహారాష్ట్ర నుంచి సాటాపురం అంగడని ఇక్కడ అక్కడ తీసుకొచ్చుకుంటాం. అటువంటిది లేకుండా మన ముఖ్యమంత్రి గారు మన దగ్గర తయారు చేసింది మన ప్రజలకు సరిపోయేటట్టు ఉండాలని చెప్పి కూరగాయల విషయంలో కానీ, మాంసాల విషయంలో కానీ, చేపల విషయంలో కానీ ప్రతి ఒక్కదాన్ని దృష్టి పెట్టుకొని ఏర్పాటు చేస్తున్నారు. ఇలా హాస్పిటల్లో కూడా ఎవరైతే డెలివరీకి వస్తున్నారు వాళ్ళకు ఏదో విధంగా లాభం చేయాలని చెప్పి దాదాపు పదిహేను వేల రూపాయల మెటీరియల్ మనం అన్ని మీరు మొదటి నుంచి మీరు గర్భవతి కాగానే చూపించుకొని ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకుంటారంటే చివరికి మీరు డెలివరీ అయ్యేటప్పటికి మీ లెక్క మొత్తం కంప్లీట్ అయ్యే విధంగా పదిహేను వేల రూపాయలు ఇచ్చే విధంగా ఏర్పాటు చేసిన మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ రాష్ట్రంలో ఏ దేశంలో లేని విధంగా మన పరిపాలన జరుగుతున్నది. కొద్ది రోజుల్లో కూడా మీరు చూస్తారు, తెలంగాణ అంటే గిదాని మీకు అర్థమైపోతుంది. మూడేళ్ళైంది మనం ఇప్పుడు మనం స్టార్ట్ అయ్యి ఇలా నిన్ననే మనం మూడు సంవత్సరాలు నిండుకొని నాలుగో సంవత్సరం స్టార్ట్ చేసాం. ఇంకో నాలుగైదు సంవత్సరాల లోపల ఎవరికి ఏ కష్టం లేకుండా, ఏనాడు కూడా ఏ కష్టం రాకుండా చూస్తుంటే ఇదివరకు కరెంట్ అనేది మనం చూడలేనాడు. పొద్దుగాల పోతే పొద్దుకి మన పట్టణాల్లో కూడా పొద్దున ఆరు గంటలకు పోతే పొద్దుకి ఆరు గంటలకు సాయంత్రం కరెంట్ వచ్చింది. ఇవాళ ఒక నిమిషం కూడా కరెంట్ పోలేదు. ఇవాళ ఒక అర్ధగంట సేపు ఎందుకు పోయింది? వర్షాకాలం వస్తుంది కనుక గాలి పెడుతున్నాయి, చెట్లు గిట్ల ఎక్కడన్నా అడ్డం ఉంటే కొట్టేయాలనే ఉద్దేశంతో కొంచెం కరెంట్ బంద్ చేసి వాళ్ళు పని చేసుకుంటున్నారు కనుక ఈ అర్ధగంట గంట కరెంట్ పోయింది. తప్పితే ఒక్కనాడు కూడా కరెంటు పోకుండా ఇలా మన ప్రభుత్వం నడిపిస్తున్నది, మన ముఖ్యమంత్రి గారు నడిపిస్తున్నారు కనుక మనిషికి కష్టమైన ఉండదు. కాలు అవతల పెడితే సీసీ రోడ్డు మీద నడవాలి, మీ నీళ్లు బోర్లు వేస్తే బోర్లు పోవాలి. దాదాపు యాభై కోట్లతో మన మున్సిపల్లో కూడా యాభై కోట్ల రూపాయలు వచ్చినాయి. ఈ సంవత్సరం ఇరవై ఐదు కోట్లు, వచ్చే సంవత్సరం ఇరవై ఐదు కోట్లతోని ప్రతి వాడ కూడా ప్రతి కాలనీ కూడా మీ ఇంటి కూడా కూడా సీసీ రోడ్డు డ్రైన్స్ ఉండే విధంగా ఏర్పాటు చేస్తాం. రెండు సంవత్సరాలు పూర్తి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మనిషికి కష్టం అనేది తెలియవద్దు. ఎందుకంటే గ్రామాల్లో పుట్టి పెరిగిన బిడ్డ మన ముఖ్యమంత్రి గారు. ఆ ముఖ్యమంత్రి గారు కష్టాలు సుఖాలను చూసిండు కనుక, పేద ప్రజల కష్టాలు చూసిండు కనుక పేద ప్రజల కష్టాలు రావద్దు. పెద్దవారి కష్టం అంటే ఉండాలి, డబ్బులు ఏదో విధంగా చేసుకుంటాడు, హాస్పిటల్ పోయి ఈ హాస్పిటల్ కాకపోతే హైదరాబాద్ హాస్పిటల్ పోతారు. కానీ పేదవాళ్ళు హైదరాబాద్ హాస్పిటల్ పోలాని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అటువంటిప్పుడు ఈ హాస్పిటల్ అభివృద్ధి జరగాలి, ఈ హాస్పిటల్లో పేదవారికి వైద్యం దొరకాలి అని చెప్పే ఉద్దేశంతో ఇవన్నీ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాం జరిగింది. దీన్ని అందరూ కూడా మీరు ఉపయోగించుకొని ఎక్కడికో పోకుండా మీరు తప్పక ఇదే హాస్పిటల్ రిజిస్టర్ చేసుకొని డెలివరీస్ కానీ ఇక్కడ కాని పక్షాల వాళ్ళు డాక్టర్లు కూడా ఇంకో హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్కి పంపిస్తారు. ఇక్కడ ఉంటే చాలా మంది ఇప్పుడు లేడీ డాక్టర్స్ కూడా వచ్చారు, మనకు డాక్టర్ల సంఖ్య కూడా పెరుగుతుంది. అన్ని బీమార్లు కూడా అన్ని శాఖల డాక్టర్లు ఇక్కడ మన హాస్పిటల్లో ఉంటారు. ఉండే విధంగా ఏర్పాటు చేస్తున్నారు కనుక దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి మరొకసారి మా తల్లులకు రేపు పుట్టబోయే బిడ్డలు క్షేమంగా ఉండాలి, మీరు అందరూ కూడా సుఖ సంతోషంగా ఉండాలి, బిడ్డలు పుట్టినా కొడుకులు పుట్టినా క్షేమంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ అవకాశం మీ అందరికీ.
వెనక అన్న ఒక్క నిమిషం అట్లా.
అందరూ ఉంటారు, అందరూ ఉంటారు, అందరూ ఉంటారు.
అవునా?